స్వాగతం. మహబూబ్నగర్లో ఆషాఢ బోనాల ఊరేగింపు వైభవంగా జరిగింది. నగరం పండగ వాతావరణంతో సందడిగా కనిపించింది. పోచమ్మ, ఎల్లమ్మ దేవతలకు నైవేద్యాలు సమర్పించారు. పసుపు కుంకుమలతో బండారు అలంకరించారు. పాటలు పాడుతూ డప్పు చప్పుల నడుమ నృత్యాలతో బోనాలు ఊరేగించారు. రవీంద్రనగర్లోని శీతలదేవికి స్థానిక శాసనసభ్యుడు శ్రీనివాసరెడ్డి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా బోనాల సమయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నట్టు తెలిపారు. Mahabubnagar పట్టణం శాంతియుతంగా సుఖ సంతోషాలతో అలజడులు లేకుండా ఉండాలని ప్రారంభ ప్రార్థించినట్టు పేర్కొన్నారు.
వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బడుగు బలహీన వర్గాల స్వయంగా బోనంతో వారు మరి ప్రభుత్వం తరఫున పోచమ్మ తల్లికి స్వయంగా పట్టు.
బోనాల పండుగ సందర్భంగా ఆనవాయితీ ప్రకారం రవీంద్రనగర్లోని శీతలాదేవి అమ్మవారి సన్నిధిలో ఇక్కడ వేలాది మంది మహిళలు బోనం సమర్పించుకుంటారు. కార్పొరేషన్ తరఫున కూడా అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం ఒక ఆనవాయితీ. ఆ ఆనవాయితీకి కొనసాగింపుగా ఈరోజు నేను, మా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మిగతా నాయకులం అందరం కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా పండి Mahabubnagar నగరం ప్రశాంతంగా సుఖశాంతులతోటి ఎటువంటి అలజడులు లేకుండా ఇక్కడ పట్ట పట్టణ ప్రజలందరూ కూడా హాయిగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకున్నాం.
మా అయ్యగారి బండి తాళాలు పోయినాయి, ఎవరైనా దొరుకుతే తెచ్చియండి.